వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. టమాటా, వంకాయ, ఆలుగడ్డ ఎలా వండాలో ఈ వీడియో చూపెడతా. దీనికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, మెంతి, ఉల్లిగడ్డలు కోసుకున్నాం. కళ్యామాకు రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాల ఆవాల నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, పుదీనా, కొత్తిమీర, చెంచాడు అల్లం వెల్లిపాయ, చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, క్యారెట్ తురుము. ఇది కలుపుకోవాలి. టమాటా వేసుకోవాలి. దీన్ని మొత్తం మగ్గనివ్వాలి. వంకాయలు వేసుకోవాలి. చెంచాన్నర కారపొడి వేసుకోవాలి. అర చెంచాడు మసాలా కారపొడి, తగినంత ఉప్పు, మొత్తం కలపాలి. వంకాయ, క్యారెట్ తురుము, టమాటా ఇలా వంట చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మట్టి కంచుల్లో వండుకుంటున్నాము మేము. దీనిని ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి మూత పెట్టి. కూర రెడీ అయింది. ఇప్పుడు మసాలా వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. వంకాయ, టమాటా, క్యారెటు జ్యూసు, క్యారెట్ తురుము మూడు కలిపి వండుకున్నాం. ఇప్పుడు ఇది చాలా రుచిగా ఉంటుంది. వేడివి ఎండను కానీ చపాతీలు కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. వంకాయ, క్యారెటు తురుము, టమాటా.